కన్యా రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? నవంబర్ మాసంలో రెండవ పక్షం ఫలితాలు ఏమిటి? గురుగారు గత వారంలో చెప్పినటువంటి ఫలితాలు కరెక్ట్గా ఉన్నాయండి, మాకు మీరు చెప్పినటువంటి కలిగింది, నాకు ఉద్యోగం వచ్చిందండి, కొంతమందికి సంతానమైన విషయం, కొంతమంది వివాహ యోగ్యత పొందుకున్నట్టుగా తెలుస్తుంటుంది. అందరూ కామెంట్ చెప్పినా కొంతమంది కామెంట్ చేస్తుంటారు కదా. తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం కోసం ఫోన్ చేస్తున్న వాళ్ళు మీరు మాకు చెప్పిన ఫలితాలు కరెక్ట్గా ఉన్నాయండి, అందుకే మా జాతకం చూడండి అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నేను నూటికి నూరు రూపాయలు అందరికీ కరెక్ట్ చెప్తున్నానని చెప్పట్లా, ఇది గోచార ఫలితాలు. నలభై టు యాభై శాతం వరకు మాత్రమే శుభం కలగవచ్చు లేదా ఇబ్బంది కలగవచ్చు. జన్మజాతకమే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ విషయం పదే పదే చెప్తున్నాను నేను. కాబట్టి మీరందరూ కూడా అటువంటి విషయాన్ని గ్రహిస్తే మంచిది. ఇవి గోచార ఫలితాలు. శుక్రుడి వారంలో ఉంటాడు, కుజుడు మధ్య వరకే ఉంటాడు, కుజుడు పద్దెనిమిది వరకు ఉంటాడు, తర్వాత తులలోకి రవి వస్తుంటాడు, రవి నుంచి శుక్రుడిలోకి, రవి తులలోంచి వృశ్చికంలోకి మారుతుంటాడు. ఇలా గ్రహ మార్పుల వల్ల ఆ పక్ష ఫలితంలో అంతకుముందున్నటువంటి పక్ష ఫలితాలకి ఈ పక్ష ఫలితాలకి తేడా ఉండవచ్చు, ఓసారి సేమ్ ఉండవచ్చు. దాని గురించి కంగారు పడక్కర్లేదు, మీరు ఆలోచించుకోండి. ఏదేమైనా ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి దాదాపుగా ఈ పక్షములో ప్రతిరోజు కూడా అదృష్ట యోగమే. ప్రతిరోజు స్వామి మీరు రోజువారి ఫలితాల్లో కాస్త నెగిటివ్ చెప్పారండి అనుకోకండి. అక్కడ చంద్రుడు పన్నెండవ ఇంట అష్టమంలో ఉన్నప్పుడు, చంద్రుడు అష్టమంలో కానీ పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు అటువంటి కొంత ఇబ్బందికర మాత్రం ఉంటుంది. అది రోజువారి ఫలితాలు చూసుకోవచ్చు. కానీ ఓవరాల్గా పదిహేను రోజులు మీరు గ్రహ సంచారం చేసినప్పుడు ఆ గ్రహ సంచార ఫలితాల్ని ఆ యొక్క మూమెంట్ని చూసి మనం ఈ మొత్తం వారంలో పక్షంలో ఓవరాల్గా శుభ శుభయోగాలు ఉన్నాయి, సుఖయోగాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలా ఈ పక్షంలో రెండు వారాలు కూడా మీకు అదృష్టమే అదృష్టం. నక్కతో తొక్కింటారు కదా, నక్కతోక తొక్కినట్టే కాదు అసాధ్యము అన్నటువంటి మాట రాదు. అలాంటి విషయాలు కూడా మీకు సుసాధ్యమై సుసంపన్నమైనటువంటి జీవనాన్ని పొందుకుంటారు. అదృష్ట యోగమే. ఏమో share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల అదృష్ట యోగమే. ఒకటి విషయం చెప్తే ఆశ్చర్యం అవుతుంది మీకు. నాకు తెలిసి ఈ యొక్క పక్షంలో మీరు కనీసం ఒక పది పదిహేను తులాల బంగారం కొనే అవకాశం. చెప్పొచ్చావులే లక్ష యాభై వేల రూపాయలు దాటిపోతుంది బంగారం కొంటానా? ఏమో, ఇచ్చేవాడు భగవంతుడు, పుచ్చుకునేది మీరు. మధ్యలో ఉన్నటువంటి నేను ఈ యొక్క గోచారంలో గురుబలం బాగుంది, ఈ గోచారంలో శని బలం బాగుంది, ఈ గోచారంలో శుక్రుడు బాగున్నాడు కాబట్టి దీని ప్రకారంగా మీకు బంగారం పొందుకోవచ్చు అని చెప్తున్నాను. లేదా బంగారం లాంటి అమ్మాయి మీ ఇంటి కూడా రావచ్చు. లేదా బంగారమైనటువంటి మీ కూతురు ఒకళ్ళ ఇంట్లో బంగారంగా వెలగవచ్చు. అంటే కన్యాదానం చేయవచ్చు, కన్యాదానం స్వీకరించవచ్చు, లేదా వివాహ సంబంధ వేడుకలు రావచ్చును, అదృష్టయోగం కల కలగవచ్చును. ఆరోగ్య లాభం విశేషమైంది ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యం, ఎటువంటి రోగము లేనటువంటి సంపూర్ణ శరీర ఆరోగ్యము.
ఇది కదా అదృష్టం అంటే. చాలా మంచి అనుకూలవంతమైన ఆరోగ్య ప్రాప్తి, శస్త్రచికిత్స అవసరం లేకుండా అనుకూలత. ఇక వ్యాపార విషయంలో ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్స్ చేసేవారికి స్వదేశంలో విదేశాల్లో కూడా గొప్ప ఈవెంట్స్ని పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాటు దూరం జరగడం, చెడ్డ వ్యక్తులకి దూరంగా ఉండడం, కొత్త వ్యక్తుల్ని కలుసుకోవడం, కొత్త వ్యాపార ప్రారంభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్స్ స్వదేశంలో విదేశాల్లో కూడా గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశం కనబడుతోంది. మంచి మంచి ఈవెంట్స్లో లాభాలు కూడా ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు బాగుంటాయి. రోగనాశనం, రుణ విమోచనం, ఆత్మస్థైర్యం, ఆనందయోగం, కృత్రిమ సహజ తత్సంతాన ప్రాప్తి, బంధుమిత్రుల సమాగమం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, స్థిరాస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, శత్రునాశనాన్ని పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో రైతన్నలకి, పూలు పళ్ళు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, ఈవెంట్ చేసేవారికి, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉత్తమ ఉద్యోగ ప్రాప్తి, ప్రశాంతమైనటువంటి ఆనందకర శుభయోగం. ఈ పక్షం మొత్తం కూడా మీకు మంచిది. ఆనందము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, కొత్త వ్యాపారాలు అడుగుపెట్టడం, పిల్లల విషయంలో గౌరవం, ఆనందాన్ని పొందుకోవడం, ఇలా ఎన్నో రకాల ఆర్థిక ఆనందాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా లాభవంతమైన శుభయోగం. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం, ప్రశాంతత, సుఖజీవనం, శుభజీవనాన్ని పొందుకునే పక్షముగా చెప్పవచ్చు. ఈ పక్షం మొత్తం కూడా మీకు, ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.